Hey guys, welcome back to Umasri vlogs. మేమైతే సంక్రాంతి రోజు మార్నింగ్ ఫైవ్ థర్టీకి అలాగా ఊరైతే బయలుదేరుతున్నాం అందరం కలిసి. మేమైతే వైజాగ్ నుంచి రాంబిల్లి అనే ఊరికైతే వెళ్తున్నాం అనమాట. అది మనకి అనకాపల్లి డిస్ట్రిక్ట్ అయితే వస్తుంది.
ఉంది.
సంక్రాంతి రోజు రోడ్లన్నీ చాలా ఖాళీగా ఉన్నాయి. ఇది జగదాంబ జంక్షన్ చూడండి, అసలు ఎంత రష్గా ఉండేదో, అసలు మొత్తం ఖాళీగా ఉంది. ఎవ్రీ ఇయర్ కూడా త్వరగానే వెళ్ళిపోయే వాళ్ళం, బట్ ఈసారి మాత్రం సంక్రాంతి రోజు మార్నింగే బయలుదేరాము. ఇంకా మార్నింగ్ టిఫిన్స్ ఏం చేయలేదు కాబట్టి ఏదైనా మంచి టిఫిన్ షాప్ వస్తే ఆగా.
టిఫిన్ షాప్కి వచ్చాం మనం ఇప్పుడు.
Dakshi hi hi hi. So నేను మా హస్బెండ్ అయితే వేడివేడిగా సాంబార్ ఇడ్లీ చెప్పాము. మా అత్తయ్య వాళ్ళు అయితే దోశ ఏదో చెప్పినట్టున్నారు, ఇంకా రాలేదు, ఆర్డర్ అయితే ఇచ్చారు. కానీ
ఏం దోశ? మసాలా దోశ.
మా అత్తయ్య వాళ్ళు అయితే మసాలా దోశ అండ్ అలాగే ఒక ప్లేట్ పూరి అయితే చెప్పుకున్నారు. పూరి చూసారా భలే ఉంది.
ఇంకా చక్కగా అందరము టిఫిన్లు అవి చేస్తాం కదా, మళ్ళీ ఇంక ఇప్పుడు స్టార్ట్ అయిపోతాం. ఎక్కువ టైం అయితే పట్టదు, జస్ట్ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అరగంట అలా పడుతుంది అనమాట ఇక్కడ నుంచి మా ఊరు వెళ్ళడానికి. ఇదే కొండల దేవునిపాలెం. ఇప్పుడు ఇటువైపు వెళ్ళాలి.
ఇంకా ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. ఎవరు ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. పండగ మూమెంట్ అయితే స్టార్ట్ అయింది. ఇంకా మంచిగా అందరూ కూడా ముగ్గులు అవి వేసుకుంటున్నారు, కల్లాపులు అవి చల్లుకొని. ఇంక ఇక్కడ నుంచి అలా ముందుకు వెళ్ళి లెఫ్ట్కి వెళ్తే మాకు అంటే దేవుడిల్లు అని చెప్పేసి ఉంటాయి, అవి వస్తాయి అన్నమాట. ఇప్పుడైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం.
సో ఇదంతా కూడా మా అమ్మమ్మ వాళ్ళ తోట. సో ఇక్కడైతే ఆగాము. ఫెస్టివల్స్ కోసం అయితే కొన్ని వస్తువులు అయితే తీసుకొచ్చాం, లైక్ వెజిటబుల్స్, అలాగే కొన్ని కొన్ని ఆయిల్ ప్యాకెట్స్, అలాంటి గ్రాసరీ ఐటమ్స్ అయితే తెచ్చాము. సో ఇక్కడైతే ఇంకా పెట్టేసి వెళ్ళిపోతాము. అమ్మమ్మ వాళ్ళు అయితే వచ్చి అవి తీసేసుకొని ఇంకా దేవుడిల్లు అని చెప్పేసి అన్నాను కదా, మాకైతే దేవుడిల్లు అని చెప్పేసి ఇక్కడ ఉంటాయి. సో ఆ ఇంటి దగ్గర అయితే పెట్టేస్తారు. అవన్నీ నైట్ పండగకి అయితే తీసి అవే యూజ్ చేస్తారనమాట. సో వస్తువులన్నీ కూడా అక్కడ వదిలేసి ఇంకా మా ఇంటికి అయితే మేము వచ్చేస్తాం. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి పెద్దగా డిస్టెన్స్ అంటూ ఏమి ఉండదండి, ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. మొత్తం అంతా కూడా దగ్గర దగ్గరగానే ఉంటాము.
ఏటియా ముగ్గులు వేసేస్తున్నావు అక్క?
వేయాలి కదా.
చూడ
ఏ ఇప్పుడైనా రావడం?
ఇప్పుడే
ఏ నా ఫేస్ మాత్రం పెట్టకే బాబు, ఘోరంగా ఉంది.
ఇంకా నీ ఫేసే చేస్తాను. పెద్దమ్మ బాగున్నావా?
బాగునమ్మా, ఇది పూర్తి ఆనివేసింది కదా.
ఏడి బాబేడి?
మా అమ్మ బాగా ముగ్గులేసింది. ఫైనల్గా ఇంటికి వస్తాం.
ఇదమ్మా.
ఇంక ఇంటికి వచ్చాక అందరూ కూడా మంచి స్లీప్ వేస్తే నేను మాత్రం ఈ పువ్వుల దగ్గరికి వచ్చేసాను. ఇంకా పువ్వులన్నీ కూడా ఏరుకొని మాల అయితే గుచ్చుకుందామని.
ఇంకా బోల్డ్ పెద్ద చెట్టు అయిపోయింది. ఇన్నాళ్ళు చిన్న చెట్టు ఉండేది. అన్ని పువ్వులు వచ్చాయి. ప్రజెంట్ ఫెస్టివల్ కదా, ఉంచలేదు చెట్లకి ఎవరును, అందుకే కొద్దిగా వచ్చాయి. ఇంక ఇక్కడ కొన్ని బంతి పూలు కూడా ఉన్నాయి, అవి కూడా ఏరేసాను. ఈ రెండు కలిపి మనం మాలగుచ్చుకుంటే చాలా బాగుంటుంది. అంటే ప్రజెంట్ అయితే ఇవే మనకి అవైలబుల్గా ఉంటాయి కదా ఫ్లవర్స్లోని. నార్మల్గా అయితే మల్లెపూలు అయితే నాకు చాలా బాగా ఇష్టం. కాకపోతే మరి ఇంకా సీజన్లు బట్టి ఇవి పూస్తాయి కాబట్టి అప్పుడప్పుడు ఇవి కూడా ట్రై చేయాలి. సో ఇవైతే మాల గుచ్చాక మళ్ళీ కలుద్దాం.
సో ఫైనలీ ఇదేనండి మా దేవుడిల్లు. మాకైతే మా రాంబిల్లి చుట్టుప్రక్కల గ్రామాలకైతే దేవుడిల్లులు, పెద్దిల్లులు అని చెప్పేసి ఉంటాయి. సంక్రాంతి పండుగ ఖచ్చితంగా దేవుడింట్లోనే చేస్తారు.
సంక్రాంతి రోజు రకరకాల
రకరకాల కూరగాయలు, పళ్ళు, పువ్వులతో పాటుగా అలాగే కలకూర, జావా కూడా వండుతారు. ఇవే మడపలు అని చెప్పేసి అంటారు.
బాగున్నాను.
ఇప్పుడైతే గరిడీ వస్తుంది చమురు కాల్చడానికి. ఎవ్రీ ఇయర్ కూడా ఈ విధంగానే చేస్తారు. ఇక్కడ మాకు ఎద్దు కనబడుతుంది కదా, ఆ ఎద్దుని మేము సింహాద్రప్పన్నగా కొలుస్తాము. ఎవరు ఎవరి పెద్దింట్లోనైనా సరే సేమ్ ప్రాసెసే జరుగుతుంది. ఖచ్చితంగా చమురు కాలుస్తారు. అలాగే ఎవరి బాధలు వాళ్ళు చెప్పుకొని దేవుడికి నివాళులు అర్పిస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ ఎద్దుకైతే అందరూ కూడా పసుపు కుంకాలు అనేవి సమర్పిస్తూ ఉంటారు. ఇంకా గరిడి వచ్చి వెళ్ళిపోయిన తర్వాత సింహాద్రప్పనికి మంచిగా హారతి అది ఇచ్చిన తర్వాత అక్కడ మడపలు వేశారు కదండి, అంటే అది ప్రసాదంగా అందరం కూడా స్వీకరిస్తాము. ఇక్కడ మా అబ్బాయికి అయితే చాలా ఆకలేస్తున్నట్టుంది, ఎప్పుడు ఫోన్ ఉంటేనే తింటాడు, ఇవాళ మాత్రం నార్మల్గా తిన్నాడు. ఇంకా అక్కడే అందరము కూడా మంచిగా ఫుడ్ అది తినేసి ఇంకా రిటర్న్ రాంబిల్లి నుంచి వైజాగ్ అయితే బయలుదేరిపోయాము ఆ నైటే. ఇంకా దారిలో మనకి గాజువాక దగ్గర విశాఖ డైరీ ఉంటుంది కదా, ఇంకా అక్కడైతే ఒక మజ్జిగ ప్యాకెట్ అయితే కొనేసుకొని ఇంకా తాగేసి ఇంకా మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేసేస్తాం. మా సంక్రాంతి పండుగ అయితే ఈ విధంగా జరిగింది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. Bye bye.